రేపు శుక్రవారం రోజు మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది ఒకటి వెలిగించండి. ఇలా వెలిగించటం వల్ల మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరమైపోతాయి. ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గర ఇది వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత సంపద ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. శుక్రవారం తిది రోజున గుమ్మం దగ్గర ఇది వెలిగించుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు చక్కగా మన ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి మనం అదృష్టవంతులం అవుతామని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి శుక్రవారం రోజు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. శుక్రవారానికి అంటే హిందూ ధర్మం ప్రకారము శుక్రవారం చాలా అంటే నిష్ట నియమాలతో లక్ష్మీదేవి పూజలు చేయటం, లక్ష్మీదేవికి దీపం పెట్టడం, లక్ష్మీదేవి దగ్గర కొన్ని పరిహారాలను చేసుకోవటం, కొన్ని విధి విధానాలను ఆచరించుకోవటం పూర్వకాలం నుంచి కూడా ఉందన్నమాట. అంటే మనము ఏంటంటే ధనానికి ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని పూజించిన, అలానే కాకుండా ధన సంపదకు ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని ఆరాధించిన సరేనండి, ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము రావటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి కావలసినంత సంపద ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి కొన్ని నియమాలను పాటించుకుంటూ, కొన్ని నిష్ట నియమాలను ఆరాధించుకుంటూ శుక్రవారం కనుక ఈ పరిహారము చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు శుక్రవారం గుమ్మం దగ్గర ఏం వెలిగించాలి, ఏది వెలిగిస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాము, లక్ష్మీదేవి అంటే అనుగ్రహం ఎలా పొందగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే మనం ఏంటంటేనండి శుక్రవారం రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకొని చక్కగా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. మనం ఏంటంటేనండి ఇంట్లో అధికంగా కష్టాలు ఉన్నప్పుడు, చాలా వరకు కూడా డబ్బు చేతిలో ఆడనప్పుడు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు, దేవుడి అనుగ్రహం లేదని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిదని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి బ్రహ్మ ముహూర్తంలో ఒకవేళ దీపం పెట్టకపోతే, అంటే మీరు అంటే తెల్లవారక ముందే అంటే తెల్లవారుజామున మీకు దీపం పెట్టే వీలు లేకపోతే మీరు ఏంటంటే చక్కగా ఉదయం పది గంటల లోపే లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసుకోండి. అలా చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుంది. లేచామా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకుని అనంతరం ఏంటంటే లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకుని ఆ అమ్మవారికి ఈ రోజున ఏంటంటే గులాబీ పువ్వులని సమర్పించిన, గులాబీ దండని సమర్పించిన, లేదంటే చక్కగా మందార పువ్వులని సమర్పించిన, లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, తామర పూలు అంటాము, అవి సమర్పించిన మనకు చక్కటి ఫలితం వస్తుందన్నమాట. ఇవి సమర్పించటం వల్ల ఏంటంటే మనం చేసే పనుల్లో ఆటంకాలు అనేవి రావు. లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యంతో పాటు చక్కటి బుద్ధిబలాన్ని కూడా ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇక అనంతరం ఏంటంటే కనుక శుక్రవారం ఖచ్చితంగా మనం ఏ వారం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టకపోయినా శుక్రవారం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా ఇలా గీతల ముగ్గును వెయ్యండి. ఇలా మూడు గీతలు కానీ నాలుగు గీతలను కానీ ఇంటి ముందు అంటే మన యొక్క గడప ముందు గీసుకుంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవని ఒక నమ్మకం. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా ధనానికి సంబంధించి ఏదైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోవటానికి ఏంటంటే శుక్రవారం తిది రోజున చక్కగా లక్ష్మీదేవికి దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి అనంతరం ఏంటంటే కనుక రూపాయి నాణ్యాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని అనంతరం ఏంటంటే ఆ రూపాయి బిల్లని తీసుకుని మీ దగ్గర పెట్టుకుంటే డబ్బు బాగా రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. రూపాయిని అమ్మవారి రూపంగా భావించి మన దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాచో మనకు డబ్బు వస్తుంది అని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మీ ఇంట్లో ఉండే కష్టాలు పోవాలన్నా, మీకు బాగా కలిసి రావాలన్నా, ఇంటి పరంగా బాగుండాలన్నా సరే శుక్రవారం ఈ పరిహారం చేయాలి. అందరికీ కూడా lakshmi kataksham కావాలి, అమ్మవారు అనుగ్రహించాలి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని అందరూ కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఏంటంటే కనుక ముఖ్యంగా శుక్రవారం ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే అంటే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవాలన్నా, సానుకూల వాతావరణం ఇంటిని కలిగి ఉండాలన్నా సరే ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలి అని చెప్పటం జరుగుతుందన్నమాట. మీరు అందుకే శుక్రవారం పూట ఈ పరిహారం ఆచరించండి. ఈ పరిహారం చేయటం వల్ల, ఈ పరిహారాన్ని మీరు చేసుకోవటం వల్ల మీ ఇంటి యొక్క గుమ్మము దగ్గర మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. చిన్న చిన్న నియమాలను శుక్రవారం తిథి రోజున కనుక పాటించుకున్నా, ఆరాధించిన చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని చూడగలుగుతాము. మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం కోసం రెండు లవంగాలు, రెండు యాలకులు, అలానే కాకుండా ఒక ఐదు మిరియాలను తీసుకోండి. ఇలా మిరియాలు, లవంగాలు, అలానే కాకుండా యాలకులు, పచ్చ కర్పూరం, లేకపోతే నార్మల్గా ఐదు కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. మన ఇంట్లో మనం రోజు పూజకు హారతి ఇస్తూ ఉంటాం కదా, ఆ కర్పూరాన్నైనా సరే మీరు తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని చక్కగా అంటే ఆరు గంటల పదిహేను నిమిషాల సమయం శుక్రవారం తిథి రోజున బాగుంది. ఆ సమయం ఏంటంటే సంధ్యా సమయం సమయంతో పాటు ఆ సమయం చాలా శక్తివంతమైనదిగా మనకు అంటే జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారన్నమాట. ఇలా ఒక మట్టి ప్రమిదని తీసుకోండి. మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ ప్రమిదని తీసుకోండి. తీసేసుకుని చక్కగా అందులో రెండు లవంగాలు, రెండు యాలకులు, అలాగే ఐదు మిరియాలు, కొంచెం కర్పూరం. ఒకవేళ మీ దగ్గర అంటే పచ్చ కర్పూరం లేకపోయినా పర్వాలేదండి, నార్మల్గా ఐదు లేదా ఏడు కర్పూర బిళ్ళల్ని వేసుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర చక్కగా ఈ యొక్క అంటే ఈ పాత్రను పెట్టేసి వెలిగించండి. ఇంటి బయట వెలిగించుకోవడం చాలా మందికి కూడా వీలు కుదరదు కదా, ఎవరైనా ఏమైనా అనుకుంటారని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో నుంచి గుమ్మం దగ్గర వెలిగించుకోండి. అది వెలిగే అంతసేపు కూడా ఆ పొగ మన ఇంట్లోకి వెళ్ళేలాగా చూడండి. ఇలా కనుక వెళితే మన ఇంట్లో మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. మన ఇంట్లో కార్యక్రమాలు జరిగి అంటే శుభ కార్యక్రమాలు జరిగి చాలా ఏళ్ళు అవుతుంది, ఏ కార్యక్రమం మా ఇంట్లో జరగటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు శుభకార్యం చేసుకోవటానికి, ఏదైనా మంచి పనిని చేయటానికి, ఏదైనా మంచి పనిని ప్రారంభించటానికి, ఇంట్లో ఉండే దైవ అంటే దైవశక్తి ఇంకా బలంగా అవ్వటానికి, దైవశక్తి మన ఇంట్లోకి ప్రవేశించటానికి, అనేక రకాల ఇబ్బందులు తొలగిపోవటానికి, నెగిటివ్ నుంచి మనం బయటపడి మనకు పాజిటివ్ ఎనర్జీ రావటానికి, ఇల్లు వాతావరణం అనుకూలించి ఇంట్లో అంతా కూడా ప్రశాంతత ఉండటానికి ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఇంటి గుమ్మం బయటి నుంచి కూడా వెలిగించుకోవచ్చు, ఇంటి లో భాగం నుంచి కూడా మనం వెలిగించుకోవచ్చు. ఎలా వెలిగించినా మనకు ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాము. ఈ యొక్క పరిహారం మన ఇంట్లో శుభకార్యాలను కూడా చేయించగలుగుతుంది. అలానే కాకుండా అశుభాలను కూడా తీసేయటానికి ఉపయోగపడుతుందని మనకు పండితులు చెబుతున్నారండి. కాబట్టి మీరు తప్పకుండా ఆచరించండి. ముఖ్యంగా శుక్రవారం చేయమని మనకు జ్యోతిష్య నిపుణులు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే శుక్రవారానికి అంటే ఆది దేవత ధనదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆమె యొక్క కృపా కటాక్షాలు అందరికీ కావాలి కదా. ఎవరు వద్దనుకుంటారు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అలాగే కాకుండా అమ్మవారు మా ఇంట్లో ఉండాలి అని అందరూ కోరుకుంటారు. అలాంటి వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. కొంతమందిని మనం గమనిస్తాం, మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటాం. అవేంటంటే ఎన్ని పరిహారాలు చేసినా అవి బెడిసి కొడతాయి. వారం రోజులు బాగుంటే వారం తర్వాత మళ్ళీ మన ఇంట్లో యథావిధంగా గొడవలు జరగటం, ఇబ్బందులు పడటం, ఇల్లు బాగాలేకపోవటం, సంపాదించింది మిగలకపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి శుక్రవారం అండి ఖచ్చితంగా చేయండి. ఇదేంటంటే ఒక రెండు మూడు శుక్రవారాలు చేసుకోండి. వెంట వెంట కూడా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి కూడా చేయొచ్చు, నెలలో రెండు సార్లు కూడా మీ ఇష్టాన్ని బట్టి మీరు చెయ్యండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ఏంటంటే గుమ్మము లక్ష్మీదేవి రూపము, గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావించబడుతుంది. మనం ఇంటి గుమ్మం దగ్గర ద్వార పూజ చేసుకుంటాం, గుమ్మం పూజ చేస్తాం, గుమ్మం దగ్గర పాలతో మనం చక్కగా పూజించుకుంటాం. ఇలా రకరకాలుగా గుమ్మాల దగ్గర కొంతమంది చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి మనకు. ఎందుకంటే హిందూ అంటే హిందూ సాంప్రదాయ ప్రకారం గుమ్మాన్ని అంటే గుమ్మాన్ని పూజించటం, గుమ్మాన్ని చక్కగా అంటే నమస్కరించుకోవటం హిందూ సాంప్రదాయాల్లో భాగంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర కనుక ఈ పరిహారం చేసుకుంటే మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడు చెబుతాం, మన ఇంటికి మంచి రావాలన్నా మన గుమ్మం దాటి మన ఇంట్లోకి రావాలి, చెడు రావాలన్నా మన ఇంట్లోకి మన గుమ్మం దాటి రావాలి. అలా చెడు రాకుండా కేవలం మంచి రావటానికి ఉపయోగపడుతుంది. మంచి శుభ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇంటి వాతావరణం అనుకూలించి ఇంట్లో చాలా చక్కటి వాతావరణం ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, ఇది శుక్రవారమే చెయ్యాలా అండి, శుక్రవారం చేస్తేనే ఫలితం వస్తుందా అంటే అవునండి, శుక్రవారం చేస్తేనే మనకు బాగా ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గనకనండి, గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏంటంటే గుమ్మం దగ్గర శుక్రవారం పూట ఏంటంటే చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా వెలిగించుకోవటం వల్ల ఏంటంటే మన ఇంట్లో మనం చక్కగా ఒక చిన్న దీపాన్ని వెలిగించుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి చక్కగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి మనం ఈ దీపం పెట్టడం వల్ల సంతృప్తి పరిచినట్టు అవుతుందన్నమాట. శుక్రవారం చక్కగా రాత్రికి పడుకునే ముందు ఈ దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవికి చక్కటి ఫలితం, అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా కూడా ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది. అలాగే కాకుండా మన ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నారు. శుక్రవారం తులసి మొక్కను అంటే తులసి మొక్కకు పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించండి. తులసి మొక్క ముందు అంటే చేతులు జోడించి చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. పచ్చిపాలను సమర్పించి లక్ష్మి అంటే తులసి పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియక బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం మల్లెపూల దండని కానీ, లేదంటే ఇలా మనం ఏంటంటేనండి శుక్రవారం తిది రోజున చక్కగా గులాబీ పూల దండని కానీ లక్ష్మీదేవికి సమర్పించండి. లేదంటే ఐదు మల్లె పువ్వులను కానీ, లేదంటే ఐదు గులాబీ పువ్వులని కానీ చక్కగా లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల కూడా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి ఎల్లప్పుడూ కూడా కలగాలంటే శుక్రవారం రోజున ఏంటంటే ఆవు అండి, ఆవు లక్ష్మీదేవి రూపంగా కూడా భావించబడుతుంది. గోమాత సకల దేవతలు సమానమైనది కాబట్టి పచ్చిగడ్డిని తినిపించండి. ఇలా తినిపించడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. శుక్రవారం తిది రోజున నెయ్యి బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. చక్కటి యోగాన్ని కూడా ప్రాప్తింపజేస్తుంది అని మనకు పురాణ వచనం. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీరు పొందవచ్చనమాట. మీ ఇంట్లో మనీ ప్లాంట్ అంటే నాటుకోవాలన్నా లేదా మార్చుకోవాలన్నా శుక్రవారం మనం ఏంటంటేనండి ఉత్తమైన ఉత్తమమైన రోజుగా మనం భావించవచ్చు. ఈ రోజు శుక్రవారం మనీ ప్లాంట్ని ఇంటికి తీసుకొస్తే చాలా మంచిదనమాట. శుక్రవారం మనం ఏంటంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తాం కదా, పూజించిన తర్వాత మనీ ప్లాంట్కు కొన్ని పచ్చిపాలను పొయ్యాలి. అలాగే కాకుండా ఒక దీపం పెట్టేసి మనీ ప్లాంట్కు చక్కగా ఏంటంటే నమస్కారం చేసుకుంటే ఆ మనీ ప్లాంట్ చక్కగా మరణించకుండా పెరుగుతూ ఉంటుందన్నమాట. శుక్రవారం రోజున ఒక గ్లా అంటే గాజు గ్లాసు తీసుకుని అందులో రాళ్ళ ఉప్పుని వేసి రెండు లవంగాలు, అలాగే కాకుండా కొంచెం మనం ఏంటంటే రాళ్ళ ఉప్పు రెండు లవంగాలు, దానితో పాటు ఇంకొకటి ఏంటంటేనండి ఇలా వేసిన తర్వాత ఆ గాజు గ్లాసుని ఏదో ఒక మూలలో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవటం వల్ల మన ఇంట్లో ఏంటంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అనారోగ్య సమస్యలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోతాయని మనకేంటంటే పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. శుక్రవారం చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుకనండి ఇలా పూజ కార్యక్రమాలు చేసుకుంటారు. గుమ్మం దగ్గర చేసే పూజని చేస్తారు. అలాగే కాకుండా లక్ష్మీదేవికి చేసే పూజలు చేసుకుంటారు. చేసిన తర్వాత ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు గాజు బౌల్ని తీసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసి ఒక రెండు లవంగాలను పెట్టి ఒక మూలలో పెడతారు. అలా పెట్టడం వల్ల దుష్టశక్తులు ఏవైనా ఉంటే శుక్రవారం ఇంట్లోకి ప్రవేశించవని, ఏదైనా ఉంటే ఆ ఉప్పు తీసేసుకుంటుందని, అలా తీసేసుకున్న ఉప్పుని తీసి బయటపడేస్తే మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే శుక్రవారం తిది రోజున ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉండేవారు ఇలా రాత్రికి పడుకునే ముందు చేయండి. అలా కనుక చేస్తే చాలా మంచిది. శుక్రవారం తిది రోజున గుమ్మం దగ్గర దీపం పెట్టుకోండి. అమ్మవారికి మల్లెపూలని లేదా గులాబీ పూలను సమర్పించండి. శుక్రవారం గుమ్మం దగ్గర మనం చెప్పుకున్న విధంగా మనం చెప్పాం కదా అది వెలిగించాలని, అలా ఆ యొక్క మట్టి ప్రమిద పరిహారం అనేది చేయండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శుక్రవారం రోజున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఇలా కనుక మీరు ఇస్తే శుక్రవారం మీ ఇంట్లో ఉండే ఆస్తి మొత్తం తరిగిపోతుంది. అంటే ధనం అనేది రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. లక్ష్మీదేవి వారింటికి వెళ్ళిపోతుందన్నమాట. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఎవ్వరు ఒక్క రూపాయి అడిగినా కానీ శుక్రవారం ఇవ్వకండి. అలా కనుక ఇస్తే మీరు అప్పుల పాలైపోతారు. కానీ శుక్రవారం ఎవరి నుండి మనం డబ్బుని తీసుకోవచ్చు, కానీ మన నుండి డబ్బు ఎవరికి ఇవ్వకూడదనమాట. లక్ష్మీదేవి అనుగ్రహానికి మనం గురవ్వాల్సి వస్తుందన్నమాట. అలాగే శుక్రవారం ఏంటంటే చాలా వరకు కూడండి మన ఇంటి దగ్గరలో ఉండే మూగ జీవాలకు ఆహారం పెట్టాలి. శుక్రవారం కొన్ని మంచి పనులను చేయాలి. దాన ధర్మాలు చేయొచ్చు, కానీ ధనాన్ని వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. వేరే వాళ్ళ చేతుల గుంట మనం తీసుకున్న మనకేం కాదు, కానీ మన ఇంటి నుంచి డబ్బు వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకూడదు. మన ఇంట్లో ఉండే లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. అలాగే కాకుండా శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదార వేయండి. ఇలా చేయడం వలన చిక్కుల్లో ఉన్న డబ్బు త్వరగా మీ దగ్గరికి వస్తుంది. శుక్రవారం రోజున మాంసాహారం, మద్యపానం వంటి జోలికి వెళ్ళకూడదు. ఈ రోజు కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి శుక్రవారం లాగే అంటే ఇలాగే అలవాటు చేసుకోవాలి. శుక్రవారం తెల్లటి దుస్తులను ధరిస్తే lakshmi kataksham ఖచ్చితంగా కలుగుతుంది. ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము కూడా ప్రాప్తిస్తుంది. అలాగే కాకుండా మన ఇంట్లో ఏంటంటే మనం శుక్రవారం ఏంటంటే కనుకనండి చక్కగా అమ్మవారికి పాయసం లేదా బెల్లంతో చేసిన నైవేద్యం ఇంటి ఆడపిల్ల కనుక ప్రసాదంగా పెడితే చాలా మంచిదనమాట. మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళ చేత లక్ష్మీదేవికి ప్రసాదం పెట్టించండి. ఇలా పెట్టించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు అంటే జ్యోతిష్యు నిపుణులు చెబుతున్నారన్నమాట. శుక్రవారం సాయంత్రం అంటే సమయాలలో ఇంటి ప్రధాన ద్వారము ముందు ఆవు నెయ్యి దీపం మనం పెట్టాలని చెప్పాం కదా, అలా పెట్టించండి. ఇంటి ఆడపిల్ల ద్వారా పెట్టిస్తే చాలా మంచిదండి. మన ఇంట్లో ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వారి ద్వారా ఈ చిన్న చిన్న పనులు చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో లక్ష్మీదేవి కలతో ఉంటుంది కదా మన ఇంటి ఆడపిల్ల, కాబట్టి ఇంటి ఆడపిల్లతో మనం కనుక ఇలా చేస్తే చిన్న చిన్న పనులు చేస్తే చాలా మంచిదనమాట. మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అంటే ఆవిర్భవించింది కనుక సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రాత్రిపూట ఉప్పును తీసుకుని ఎర్ర అంటే ఎరుపు గుడ్డను ఎరుపు గుడ్డలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పుని ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, శుభకరం జరుగుతుంది. ఇంట్లో అనార్థాలు జరగకుండా చక్కగా ఉండటానికి ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి చక్కగా అవకాశం ఉంటుంది. రాత్రికి పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఓం లక్ష్మీదేవాయ నమః అనేసి ఒక పదకొండు సార్లు అనుకుని పడుకుంటే మనకు చెడు కలలు రావు. శుక్రవారం రోజు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో దేవుడు మన కలలోకి వస్తాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఇక మీకు తిరగనేది ఉండదని మనకు శాస్త్రం చెబుతుంది.